Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ అరెస్ట్. ఏకంగా 70 కోట్ల ఆస్తులను గుర్తించిన ఏసీబీ. గైడ్ వాల్ కాంక్రీట్ పనులు ప్రారంభం. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతంలో జరుగుతున్న పనులు. జీవితంలో ఏదో కోల్పోయామనే బాధలోనే చాలామంది డిప్రెషన్తో బాధపడుతున్నారు. రెహమాన్ కీలక వ్యాఖ్యలు. 25% తేమ ఉన్నా ధాన్యం కొనాల్సిందే. రైతులను ఇబ్బంది పెడితే సహించేది లేదు. మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటన. ప్రధాని మోడీ భద్రతా వలయంలో మహిళా కమాండోలు. ఫోటోలను నెట్టింట పోస్ట్ చేసిన బీజేపీ ఎంపీ కంగనా రనౌత్. మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ మాజీ పీఏ వైద్యారోగ్య శాఖ ఉద్యోగి మురళిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆదాయానికి మించిన ఆస్తులున్నాయనే ఆరోపణలతో నిన్నటి నుంచి మురళి అతని బంధువుల ఇళ్లలో సోదాలు నిర్వహించారు. 20 ఎకరాల భూమి, విశాఖ, శ్రీకాకుళం సహా పలు ప్రాంతాల్లో ఫ్లాట్లు, కిలో బంగారం, 11.36 కిలోల వెండి ఆభరణాలు, వస్తువులను గుర్తించారు. వీటి విలువ దాదాపు 50 కోట్లు ఉంటుందని అంచనా వేస్తున్నారు అధికారులు. పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతంలో గైడ్ వాల్ కాంక్రీట్ పనులు ప్రారంభించినట్లు పర్యవేక్షణ ఇన్ఛార్జ్ ఈఈ సుధాకర్ రావు తెలిపారు. ఇప్పటికే ఆ ప్రాంతంలో ప్లాట్ఫామ్ పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. భారీ యంత్రాల ఒత్తిడికి పైభాగం కూలకుండా దాని మధ్యలో 1.50 మీటర్ల ఎత్తు, 1.56 మీటర్ల వెడల్పు ఊచలతో రెయిన్ఫోర్సెంట్ కట్టి కాంక్రీట్ వేస్తున్నట్లు పేర్కొన్నారు. విడాకుల ప్రకటన తర్వాత ఏఆర్ రెహమాన్ తొలిసారి ఇఫీ వేడుకకు హాజరయ్యారు. ఈ సందర్భంగా డిప్రెషన్ గురించి ఆయన మాట్లాడుతూ, ఈ రోజుల్లో చాలామంది డిప్రెషన్తో బాధపడుతున్నారు. ఎందుకంటే వారి జీవితంలో ఏదో ముఖ్యమైన దాన్ని కోల్పోయామనే భావనలో ఉంటున్నారు. దాన్ని ఎలా ఎదుర్కోవాలో ఎవరికీ తెలియడం లేదు. చదవడం, రాయడం లేదా మనకు ఇష్టమైన సంగీతం వినడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది అని తెలిపారు. ధాన్యంలో 25% తేమ ఉన్నా కొనాల్సిందేనని రైస్ మిల్లర్లను మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశించారు. తుఫాను ప్రభావం వల్ల వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా రైతు నష్టపోకుండా 40 రోజుల్లో కొనాల్సిన ధాన్యాన్ని 4 రోజుల్లో కొనుగోలు చేయడానికి రంగం సిద్ధం చేశామని వెల్లడించారు. కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతు ఖాతాలో నగదు జమ చేస్తున్నామన్నారు. రైస్ మిల్లర్లకు బ్యాంకు గ్యారంటీలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బకాయి నిధులను విడుదల చేశామన్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో రైతులు అధైర్యపడవద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. గుడివాడ, పామర్రు ఎమ్మెల్యేలు అలాగే వెనిగండ్ల రాము, వర్లకుమార్ రాజా అధికారులు పాల్గొన్నారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భద్రతా వలయంలో మహిళా కమాండోలు ఉన్నారనే విషయం తాజాగా బయటకు వచ్చింది. ప్రస్తుతం దీనిపై సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతోంది. అయితే బీజేపీ ఎంపీ, బాలీవుడ్ నటి కంగనా రనౌత్ షేర్ చేసిన ఓ ఫోటోలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పిక్ కంగనా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పోస్ట్ చేసింది. అయితే దీనికి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ఎలాంటి క్యాప్షన్ పెట్టలేదు. ఆమె ప్రధాని భద్రతా బృందం అయిన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్లో సభ్యురాలే అయి ఉండొచ్చని నెటిజన్లు చర్చ పెట్టారు. దీనితో ప్రధాని మోడీ భద్రతా వలయంలో మహిళా కమాండో ఉన్నారనే న్యూస్ చక్కర్లు కొడుతుంది. చూసారుగా ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep Watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 TV ki.